హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఒక సింపుల్ డిజైన్ ఓన్లీ పామ్ ఏరియాలో మాత్రమే వేసి చూపించాను. షాప్లో దొరికే మెహందీ కోన్ ఉంటుంది కదండి, బన్సూర్ కోను, ఆ కంపెనీ కోన్తో నేనైతే వేశాను డిజైను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్ని నేను వ్రిస్ట్ ఏరియా నుంచి స్టార్ట్ చేశానండి. 4 లైన్స్ వేశాను ఫస్ట్, తర్వాత మిడిల్లోని 2 లైన్స్ని కలుపుతూ బ్రాడ్గా లైన్ అనేది వేశాను. పైన లైన్కి హమ్స్ వేసుకున్నానండి. మనం ఏ డిజైన్ వేసినా కూడా ఈ హమ్స్ అనేవి కామన్గా వస్తాయి. అది మనం ఫస్ట్ స్టార్టింగ్లోనే నేర్చేసుకుంటాము హమ్స్ వేయడం. ఆ తర్వాత పైన వచ్చేసరికి ఒక సర్కిల్లా వేసి దానికి కూడా ఒక 2 లైన్స్ వేశాను. ఆ 2 లైన్స్ తర్వాత మళ్ళీ దానికి లైన్కి అటాచ్ చేస్తూ హమ్స్ వేసుకున్నానండి. స్మాల్ సైజ్ హమ్స్. మనకి కొన్ని కొన్ని డిజైన్స్లో కొంచెం పెద్దగా బ్రాడ్గా వేసుకోవాలి హమ్స్ అనేవి. ఇలాంటి చిన్న చిన్న అరబిక్ డిజైన్స్కి డిజైన్ బట్టి మనం చిన్నగా వేసుకుంటే బాగుంటుందండి. ఆ తర్వాత దాని పక్కని సర్కిల్లా వేసి హమ్స్ వేసి చిన్న ఫ్లవర్ టైప్లో ఫామ్ చేశానండి. కొంచెం బ్రాడ్గా మెహందీ అనేది వేసి దాని చుట్టూ ఒక లైన్ అనేది ఫామ్ చేశాను. తర్వాత మామిడి పిండిలా వేసి లోపల అనేది హమ్స్తో ఫిల్ చేసేసానండి. మనం లోపల హమ్స్ వేసుకోవచ్చు, ఫిల్లింగ్ డిజైన్స్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హమ్స్ వేసి మామిడి పిండి లోపల అంతటి ఏరియాని కూడా హమ్స్తో ఫిల్ చేసేసానండి. ఇలాంటి ఫిల్లింగ్ డిజైన్స్ వచ్చిన తర్వాత మనం అవుట్ లైన్ని మళ్ళీ ఒకసారి కొంచెం బ్రాడ్గా వేసుకుంటే డిజైన్ కొంచెం ఎక్స్పోజ్ అవుతుందండి, బయటికి బాగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ మామిడి పిండికి కూడా 2 లైన్స్ వేసి ఇంకొక లైన్ని కొంచెం పొడవుగా వేసాను, దానికి హమ్స్ వేసేసుకున్నాను. తర్వాత ఆ హమ్స్ నుంచి ఆ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసి కొంచెం బ్రాడ్గా మనకి లీఫ్ ఉంటుంది కదా, ఆ టైప్లో వేసాను. ఇంకా పైకి ఆ డిజైన్ని ఎండ్ చేసేసానండి. దాంతో మళ్ళీ కిందకి వచ్చేసి ఆ లైన్కి హమ్స్ వేసి సేమ్ ఫస్ట్ ఎలా వేసానో ఆ విధంగానే ఒక సర్కిల్లా వేసి 2 లైన్స్ని వేసుకున్నాను. ఎండింగ్లో కొంచెం లీఫ్ లాగా కొంచెం గీసాను. తర్వాత హమ్స్ వేసేసుకున్నాను. మనం మెహందీ ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కానీ మెహందీ నార్మల్గా వేసేటప్పుడు కానీ ఈ విధంగానే వేయాలి, ఇదే లైన్లో వేయాలని ఏమి ఉండదండి. మనం ఒకదాని నుంచి ఒకదానికి అటాచ్ చేసుకుంటూ డిజైన్స్ని ఫామ్ చేసేయడమే. అలా వేయగలిగితే మనకి డిజైన్ ఖచ్చితంగా వచ్చేసినట్టే. ఇప్పుడు నేను అలాగే చేశానండి. దాని తర్వాత ఒకటి అటాచ్ చేసుకుంటూ డిజైన్ ఫామ్ చేశాను. ఈ సర్కిల్ పక్కన ఇంకొక చిన్న 3 లైన్స్లో సర్కిల్ వేసుకొని చిన్న హమ్స్ వేసుకొని కొంచెం బ్రాడ్గా పెటల్స్లా వేసి దాన్ని ఆ ఏరియాని అంతటిని కొంచెం బ్రాడ్గా లైన్ వేసి తర్వాత మళ్ళీ హమ్స్ వేశాను. ఈ విధంగా డిజైన్ ఫామ్ చేశాను. తర్వాత గ్యాప్ ఇచ్చి 2 లైన్స్ వేసుకొని హమ్స్ వేశాను. ఆ మిడిల్లో కొంచెం చిన్న చిన్న చెక్స్ లాగా లైన్స్ అనేవి వేసేసుకొని మిడిల్లో డాట్స్ పెట్టుకున్నానండి. అరబిక్ డిజైన్స్ ఏవైనా కూడా లైన్లా ఫామ్ అయ్యి వస్తాయండి. కొంచెం స్ట్రైట్గా కానీ కొంచెం క్రాస్గా కానీ వస్తాయి. సైడ్స్ కొంచెం ఖాళీ ఉంచాలి, అలా అయితేనే నీట్గా కనిపిస్తుంది డిజైను.
ఇలా మొత్తం చెక్స్ వేసేసుకొని మిడిల్లో డాట్స్ పెట్టేశానండి. ఇప్పుడు ఒకేలా కాకుండా ఎప్పుడు ఫ్లవర్స్ మామిడి పిందులే కాకుండా ఇలాంటి చిన్న చిన్నవి కూడా మధ్యలో అటాచ్ చేస్తూ ఉంటే డిజైన్ కొంచెం లుక్ మారుతుంది, బాగుంటుంది. తర్వాత ఈ సైడ్కి వచ్చేసరికి మళ్ళీ సర్కిల్ వేసి ఒక చిన్న ఫ్లవర్లా ఫామ్ చేశానండి, హమ్స్ వేసుకొని. ఆ ఫ్లవర్ నుంచి ఇంకొక మామిడి పిండిని నేను కొంచెం పైకి బ్రాడ్గా వేసుకున్నాను. దాని నుండి ఇంకొక లైన్ వేసి చివర్లో లీఫ్ వచ్చినట్టు వేసి హమ్స్ వేసేసుకున్నాను. ఆల్రెడీ మెహందీ పెట్టడం వచ్చిన వాళ్ళు కానీ, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళు కానీ చేయాల్సింది ఏంటి అంటే మెహందీ పేస్ట్ని పిండడం, మెహందీ పట్టుకోవడం వస్తే చాలా వరకు డిజైన్ వచ్చేసినట్టే. ఎందుకంటే చాలా వరకు అక్కడే ప్రాబ్లం ఉంటుంది, పట్టుకోవడం ఉండదు సరిగా. కొంతమంది ఏంటంటే మెహందీ పేస్ట్ని బాగానే పిండుతారు, కోన్ని కూడా బాగానే పట్టుకుంటారు, కానీ వాళ్ళకి డిజైన్ స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి, ఎక్కడ ఏం వేయాలి అనేది అంత క్లారిటీగా తెలీదు. అలా ఏముండదండి, మనం డిజైన్స్ని వేస్తూ వేస్తూ ఉంటే మనకి అలవాటు అయిపోతుంది. ఒక దాని తర్వాత ఒకటి అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఇక్కడ ఈ పార్ట్లో ఇదే వెయ్యాలి, ఈ డిజైనర్ రావాలని ఏమి ఉండదండి. ఆ ఏరియాలో ఆ టైంకి ఏదొస్తే అది మనం మంచిగా వేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫుల్గా డిజైన్ని వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మెహందీ నేర్చుకోవడం ఇంట్రెస్ట్ ఉంది కానీ ఎక్కువ మనీ పే చేసి నేను నేర్చుకోలేను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్లో చూస్తే కనుక కొన్ని వీడియోస్ పెట్టానండి బిగినర్స్ కోసమే. అవి కనుక మీరు చూసినట్లయితే, ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా నాలెడ్జ్ వస్తుందండి, బేసిక్ నాలెడ్జ్ మెహందీ మీద. ప్రొఫెషనల్ మెహందీ ఆర్టిస్ట్ అవ్వాలి, నేను మంచిగా పెట్టుకోవాలి మెహందీ డిజైన్స్, ఆర్డర్స్ రావాలి అనుకుంటే మనకి స్టార్టింగ్ బేసిక్ నుంచే వెళ్ళాలి కదా. అలాంటి బేసిక్ డిజైన్స్ చాలా ఉన్నాయండి, మీరు ట్రై చేయండి. ఫస్ట్ పేపర్ మీద వేసి ఆ తర్వాత మెహందీ కోన్తో వేస్తే మనకు వచ్చేస్తుంది డిజైను. నేనేమి ఎక్కడా మెహందీ కోర్సులు అవి తీసుకోలేదండి. చిన్నప్పటి నుంచి నాకు అందరికీ పెడుతూ ఇలా అలవాటు అయిపోయింది మెహందీ పెట్టడం. మనం మెహందీ పెట్టాలి అనుకుంటే సరిపోదండి, దానికి తగ్గ ప్రాక్టీస్ కూడా ఉండాలి. నేనైతే ఏ ఇన్స్టిట్యూట్లోని మెహందీ నేర్చుకోలేదు, నా ఓన్గానే చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అలా పెడుతూ పెడుతూ నాకైతే మెహందీ పెట్టడం వచ్చింది. ప్రాక్టీస్ మేక్ పర్ఫెక్షన్ అండి. ప్రాక్టీస్ ఉంటే ఖచ్చితంగా మనకి మంచిగా డిజైన్ వేయడం వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.